I feel how come he didn't say it in the beginning? If he had the information he could have if, uh, if what he says is true, he could have said it loud in the media. Because the problem is I had visited two of the victims and they're saying the information is there. How come it was not like it? They know if at all, if they know about it. Bharat Desa Sainyo. Akaruna military establishments ki Dadichaikunda. kunda. civilian casualties like kunda kevalam. ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది ఇదే మనకి ఎప్పుడు నుంచేది కశ్మీర్ ఇస్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ నేషన్ అస్ అన్డిలైబుల్ ఫ్యాక్ట్ అది కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం మూకలు గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళ వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశాంతికి తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులు చంపేశారు సో హిందువుల మీద దాడి అనేది అనాదిగా జరుగుతూనే ఉంది కానీ ఐ థింక్ ఇట్ ఇస్ రైట్ టైం టు టేక్ అ డెసిసివ్ అండ్ బోల్డ్ యాక్షన్ ఇట్స్ ఎ కమెండబుల్ జాబ్ డన్ బై అవర్ ఆర్మీ పర్సనల్ అండ్ డిఫెన్స్ పర్సనల్ అండ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ విల్ స్టాండ్ బై దెమ్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ విల్ స్టాండ్ బై యూ సార్ వాట్ ఎవరు యు హేకన్ వాట్ ఎవర్ డెసిషన్ బోల్డ్ యాక్షన్ బోల్డ్ డెసిషన్ యూ హ్ యూ టేక్ విన్ స్టాండ్ బై యూ వీ హ్యావ్ విత్ యు మిలిటరీ యుద్ధం చేస్తున్నప్పుడు మనం ఏం చేయగలం అని అనుకున్నప్పుడు ప్రతి సివిలియన్ కూడా ఇన్క్లూడింగ్ ఆల్ ద సివిలియన్స్ ఆఫ్ అ నేషన్ వీ హ్యావ్ అ రోల్ టు ప్లే మేక్ ష్యూర్ ఎనీ కైండ్ ఆఫ్ యాంటీ నేషనల్ రెటారిక్ హ్యాపీనెస్ ఆన్ సోషల్ ఇన్ ఆన్ సోషల్ మీడియా Make sure you give a counter attack. Make sure they'll be brought to justice. Make sure you'll be conveyed to the relevant uh, cyber crime departments. And also, please make sure we'll file cases on them. And also, I have conveyed to our DGP also today morning.